ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA news తూప్రాన్. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం అల్లాపురం గ్రామ శివారులో నీ బయ్యారం గుట్ట వద్ద పేకాట స్థావరంపై తూప్రాన్ సిఐ రంగకృష్ణ ఆధ్వర్యంలో దాడి జరిపి పేకాట ఆడుతున్న 12 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకొని 52,500 నగదు, ఐదు బైకులు, ఒక యాక్టివా, ఒక ఆటోను సీజ్ చేశారు. 12 మంది పేకాటరాయులను అరెస్టు చేసినట్లు సిఐ రంగా కృష్ణ తెలిపారు.
నిన్న రాత్రి తూప్రాన్ మండలం అల్లాపూర్ శివార్లోని ఒక అవుట్స్కట్స్లో కొంతమంది పేకాట ఆడుతున్నారు సమాచారంగా నేను తూప్రాన్ ఎస్ఐ గారు మరి కొంతమంది సిబ్బందితో పోయి అక్కడ రైడ్ చేయగా మాకు 12 మంది తూప్రాన్ సంబంధించిన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు సంబంధించిన కొంతమంది 12 మంది వ్యక్తులు దొరికారు. ఒక 6 బైకులు, ఒక ఆటో దొరికింది. వీళ్ళ వద్ద నుంచి 52,500 రూపాయల క్యాష్ కూడా దొరికింది. ఆ పేకాట సంబంధించిన పేక ముక్కలు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది గతంలో కూడా లాస్ట్ మంత్లో కూడా మేము కేసులు చేసి వాళ్ళను రిమాండ్ చేసినాం. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇక్కడ రిపీట్ అయింది. ఆ కేసులో ఉన్న వాళ్ళు కాకుండా వీళ్ళు కొత్త వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకొని అందరు రిమాండ్ చేసినాం. ఇలాంటి మళ్ళీ ఎవరు చేసినా కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. వెహికల్స్ సీజ్ అవుతాయి, ప్లస్ మీ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎవరు కూడా ఇలాంటి రిపీట్ చేయొద్దని చెప్పేసి తూప్రాన్ సర్కిల్ పరిధిలోని అన్ని మండలాలకు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.